అందరికీ నమస్కారం. నా పేరు మేకల హనుమంతరావు యాదవ్, అమరావతి ఎంపీపీని, రాష్ట్ర ఎంపీపీల సంఘం అధ్యక్షుడిని. మరి రేపు అంటే జూన్ 21వ తారీఖున జరుగుతున్నటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవంకు మరి నన్ను పల్నాడు జిల్లా కోఆర్డినేటర్గా నియమించినందుకు మరి బీజేపీ పార్టీ పెద్దలకు, మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి, అలాగే జిల్లా అధ్యక్షుడు సుధాకర్ బాబు గారికి, అలాగే జిల్లా ఇన్ఛార్జి శ్రీనివాస్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమం భారతదేశానికి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ సనాతన యోగా యొక్క గొప్పతనాన్ని ఐక్యరాజ్య సమితిలో వివరించి మరి అంతర్జాతీయంగా ఈ యోగా డేని సెలబ్రేట్ చేసుకునే విధంగా కృషి చేసినందుకు మరి మన ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మరి మన దేశ ప్రజలందరం కూడా మరి ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు మనం 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మనం రేపు జరుపుకోబోతా ఉన్నాం, జూన్ 21వ తారీఖున. మరి ముఖ్యంగా పల్నాడు జిల్లాలో నన్ను పెదకూరపాడు నియోజకవర్గం, సత్తెనపల్లి నియోజకవర్గంలో మరి నన్ను ముఖ్యంగా ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది, కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. మరి ప్రతి ఒక్క మండల కేంద్రంలో మరి పెదకూరపాడు అలాగే సత్తెనపల్లి కాదు, పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మండల కేంద్రంలో, ప్రతి ఒక్క మున్సిపాలిటీలో కూడా మరి ఈ యోగా దివస్ కార్యక్రమాన్ని మరి సక్సెస్ఫుల్గా నిర్వహించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. మరీ ముఖ్యంగా మరి ప్రతి మండలానికి కూడా మరి మండలాధ్యక్షుడు మరి బాధ్యత తీసుకోవాలి, బీజేపీ మండలాధ్యక్షులు. అలాగే ప్రతి మండలానికి కూడా మరి ఒక యోగా దివస్ కోఆర్డినేటర్ని మరి నియమించడం జరిగింది. అలాగే ప్రతి మండలానికి కూడా మరి ఒక గెస్ట్, చీఫ్ గెస్ట్గా మరి బీజేపీ పార్టీ పెద్దలు వెళ్ళటం జరుగుతూ ఉంది. మరి ఈరోజు కొంతమందికి కొన్ని సందేహాలు ఉండొచ్చు. మరి ప్రతి ఒక్కళ్ళకి కూడా మరి మన పార్టీ రాష్ట్ర కార్యాలయం నుంచి, కేంద్ర కార్యాలయం నుంచి మరి ఏదైతే ఫ్లెక్సీని బ్యాక్గ్రౌండ్గా ఏర్పాటు చేయాలో మరి ఆ ఫ్లెక్సీని మన పల్నాడు జిల్లా భారతీయ జనతా పార్టీ గ్రూపుల్లో మరి పోస్ట్ చేయటం జరిగింది. మరి ప్రతి ఒక్క మండల పార్టీ అధ్యక్షులు, ప్రతి ఒక్క మండల కోఆర్డినేటరు, అలాగే గెస్టులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా విధిగా మరి పార్టీ కార్యాలయం నుంచి వచ్చినటువంటి ఆ ఫ్లెక్సీని మరి ప్రింట్ తీసుకొని మరి తప్పనిసరిగా దానిపై మీ మండలం పేరుని ముద్రించుకొని మరి కార్యక్రమానికి ఉపయోగించుకోవాలని చెప్పి కూడా మీ అందరూ నేను కోరుతా ఉన్నాను. అలాగే మరి ఈ యొక్క యోగా దినోత్సవం యొక్క థీమ్ ఏంటనేది మనం చూసుకుంటే, మరి మహిళా శక్తీకరణ అంటే మహిళలకి యోగా ద్వారా వివిధ శారీరక మానసిక సమస్యల నుంచి మరి రక్షణ కల్పించటం, వారిని అన్ని రంగాలలో ముందుకు నడిపించడం కోసం కావాల్సినటువంటి ఆత్మస్థైర్యాన్ని కల్పించటం యోగా యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ప్రతి మండల కేంద్రంలో కూడా, ప్రతి మున్సిపాలిటీలో కూడా మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు విరివిగా ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా మరి మండల బీజేపీ అధ్యక్షులు కానీ, కోఆర్డినేటర్లు కానీ, మరి ముఖ్య అతిథులు కానీ చర్యలు తీసుకోవాలి. ప్రజలతో పాటు మరి ఆ మండలంలో ఉన్నటువంటి ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, మరి అలాగే డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, మరి స్వచ్ఛంద సంస్థల ప్రజాప్రతినిధులు అందరూ కూడా, మరి విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థులు అందరూ పాల్గొనే విధంగా అత్యధిక సంఖ్యలో మరి ప్రజల్లో ఒక జాగృతి తీసుకొచ్చే విధంగా మనం కృషి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇంకో విషయం ఏంటంటే, మరి కొంతమందికి ఏ సమయంలో నిర్వహించాలి ఈ కార్యక్రమాన్ని అనే మరి సందేహాలు ఉంటే, మరి తప్పకుండా 21వ తారీఖున మరి ఉదయం 8 గంటల లోపు ప్రతి ఒక్క మండల కేంద్రంలో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలి. మరి వీలైనంత ఎర్లీగానే, అంటే మినిమం మరి గంటన్నర 2 గంటలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలంటే అవసరం ఉంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఎక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి అని మనం ఆలోచిస్తే, మరి మన మండలంలో ఎక్కడైనా మరి చారిత్రక ప్రసిద్ధ ప్రాంతం ఏమైనా ఉంటే అక్కడ కానీ చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశాలు, అంటే ఇప్పుడు అమరావతి మండలంలో తీసుకుంటే మరి ధ్యాన బుద్ధ ప్రాజెక్టు ఉంది. మరి అమరావతి మండలంలో మరి ధ్యాన బుద్ధ ప్రాజెక్టు వద్ద ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే ప్రతి మండలంలో కానీ ప్రతి మున్సిపాలిటీలో కానీ చారిత్రాత్మకమైన ప్రదేశాలు ఏమైనా ఉంటే మొదటి ప్రాధాన్యతగా అక్కడ ఏర్పాటు చేయాలి అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి అలాగనే ఎటువంటి చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశాలు లేకపోతే మరి ఉద్యానవనాలు కానీ, మరి చెరువు పక్కన కానీ, కృష్ణానది ఒడ్డును కానీ, ఇంకేదైనా మరి ముఖ్యమైన ప్రదేశాలు మీ మండలంలో ఉన్నటువంటి మండల హెడ్ క్వార్టర్లో అందుబాటులో లేకపోతే సమీప గ్రామాల్లో కూడా మనం ఏర్పాటు చేసుకునే వెసులుబాటు ఉంది అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది పార్టీలకు అతీతంగా నిర్వర్తిస్తున్నటువంటి కార్యక్రమం అని చెప్పి కూడా ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. మరి పార్టీలకు అతీతంగా మరి కార్యక్రమంలో ప్రజలు కానీ, అన్ని పార్టీల నాయకులు, అన్ని పార్టీల ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా మరి ఈ ఎన్డీఏ కూటమి మరి ప్రజాప్రతినిధులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, అలాగే మన బీజేపీ నాయకులు కానీ, మిగతా ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీలకు అతీతంగా అందరూ కూడా మరి వివిధ రంగాలకు చెందినటువంటి ప్రముఖులు, వ్యాపారవేత్తలు కానీ, వివిధ రంగాల్లో మరి క్రీడా రంగంలో కానీ, సాంస్కృతిక రంగంలో కానీ విశిష్టమైనటువంటి సేవలు అందించినటువంటి వ్యక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేలాగా మనం చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే మరి మండల కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని ఎక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నాం, ఈ కార్యక్రమానికి శిక్షకుడుగా అంటే యోగా గురువుగా, యోగా శిక్షకుడుగా ఎవరు ఉంటున్నారు, అలాగే మరి ముఖ్య అతిథిగా ఎవరు పాల్గొంటున్నారు అనే విషయాన్ని మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సినటువంటి బాధ్యత మండల పార్టీ అధ్యక్షుల వారికి, అలాగే మండల కోఆర్డినేటర్ గారికి, అలాగే మండల అతిథులైనటువంటి వ్యక్తుల మీద ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వీళ్ళు ముగ్గురు కూడా కోఆర్డినేషన్ తోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మరి ఫ్లెక్సీని అందరికీ ప్రతి ఒక్కళ్ళు కూడా మరి మన ముఖ్యంగా బీజేపీ పల్నాడు గ్రూపుల్లో మరి పోస్ట్ చేయడం జరిగింది. ఇంకేమైనా సందేహాలు ఉంటే పర్సనల్గా నా ఫోన్ నెంబర్ 9182238774 ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ప్రత్యేకంగా కూడా ప్రతి ఒక్కళ్ళకి పంపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మరి ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే ఈ కార్యక్రమంలో పాల్గొనే వ్యక్తులు కానీ, పౌరులు కానీ, విద్యార్థులు కానీ, పెద్దలు కూడా మరి గంజి పట్టినటువంటి రాజకీయ దుస్తులు కాకుండా మరి ఈ యొక్క యోగాకి అనువైనటువంటి దుస్తులు మరి వేసుకునే విధంగా, అంటే టీషర్ట్స్ కానీ అలా వేసుకునే విధంగా మనం ప్రోత్సహించాలనే అవసరం ఉంది. మరి కొంతమంది స్వచ్ఛంద సంస్థల సహకారంతో మరి ఫర్ ఎగ్జాంపుల్ అమరావతిలో మరి టీషర్ట్స్ కూడా ఈ పార్టిసిపెంట్స్కి ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. ఫస్ట్ కమ్ ఫస్ట్ అని చెప్పి ముందుగా వచ్చినటువంటి 300 మందికి టీషర్ట్లు మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది అమరావతిలో. అలాగే మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి నేను చెప్పినటువంటి ఈ యొక్క నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో, మండల పార్టీ అధ్యక్షులు, కోఆర్డినేటర్లు, చీఫ్ గెస్ట్లు ఎవరైతే ఉన్నారో ఈ రోజు నుంచి అంటే 20వ తారీఖు ఈరోజు, మరి ఈ రోజు నుంచే సోషల్ మీడియాలో విస్తృతమైనటువంటి ప్రచారాన్ని చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి అలాగే ప్రోగ్రాం తర్వాత కూడా మరి సోషల్ మీడియాలో మరి మనం మీరు చేసినటువంటి కార్యక్రమం యొక్క ఫోటోలు పెట్టి విస్తృతంగా, ఎందుకంటే ఇది మోడీ గారి, నరేంద్ర మోడీ గారి మరి మదిలోంచి వచ్చినటువంటి ఆలోచనకి కార్యరూపం కాబట్టి మనందరూ కూడా మరి దీన్ని విస్తృతమైనటువంటి ప్రచారాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మరి మనం చేయడంతో పాటు మరి మన మండలంలో మీ మీ మండలాల్లో ఉన్నటువంటి వివిధ సంస్థలు, మరి విద్యా సంస్థలు కానీ, ఇంకా కార్పొరేట్ సంస్థలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, మరి వివిధ ప్రభుత్వ సంస్థలు కానీ కూడా వాళ్ళందరూ కూడా మరి అవకాశం ఉన్న వరకు మీ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసేలాగా చూడండి. అలాగే ఆ సంస్థలు కూడా ఇండిపెండెంట్గా మరి చేసుకునే విధంగా కూడా మనం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. మరి వాళ్ళని కూడా మనం ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మరి ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత రేపు మధ్యాహ్నం నుంచి మరి సరళ పోర్టల్లో మరి మన మండలంలో జరిగినటువంటి ఈ కార్యక్రమం యొక్క ఫోటో వివరాలని మరి మండలం పేరు, మరి ఊరు పేరుతో సహా ప్రతి ఒక్కళ్ళం కూడా మనం అప్లోడ్ చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మరి ఏ జిల్లాలో, మరి ముఖ్యంగా మన పల్నాడు జిల్లాలో ఏ అసెంబ్లీలో, మరి ఏ మండలంలో, మరి ఏ గ్రామంలో యోగా కార్యక్రమం జరిగింది, ఎంతమంది పాల్గొన్నారు, ముఖ్య అతిథి ఎవరు అనే వివరాలు కూడా ప్రతి ఒక్క మండల పార్టీ అధ్యక్షులు కూడా మన వాట్సాప్ గ్రూపులతో పాటు మా యొక్క వాట్సాప్ కూడా పర్సనల్గా షేర్ చేయాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మరి ప్రతి మండలంలో కూడా మరి యోగా స్పెషలిస్టులు ఉంటారు. మరి దశాబ్దాల నుంచి కూడా ఈ యోగా చేస్తున్నటువంటి వ్యక్తుల్ని మరి మనం ఈ యొక్క కార్యక్రమంలో సన్మానం చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనపై ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మరి మనం చేస్తున్నటువంటి ఈ యోగా దివస్ కార్యక్రమానికి విస్తృతమైనటువంటి ప్రచారం కల్పించాలంటే మరి పాత్రికేయ మిత్రులకి, అంటే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకి మరి ఈరోజే మరి ప్రతి ఒక్క మండల పార్టీ అధ్యక్షుడు, కోఆర్డినేటర్ కూడా తెలియజేయాలి, వాళ్ళకి కమ్యూనికేట్ చేయాలి, వాళ్ళని ఆహ్వానించాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని మోర్చాలు, మరి ఓబీసీ మోర్చా కావచ్చు, ఎస్సీ మోర్చా, ఎస్టీ మోర్చా, అలాగే యువజన మోర్చా, ఇలా అన్ని మోర్చాలు అన్ని సెల్ల ఆధ్వర్యంలో కూడా ప్రత్యేకంగా మరి జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం గురించి ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకొని మరి ముఖ్యంగా మన పల్నాడు జిల్లాలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని ప్రతి ఒక్క మండల పార్టీ అధ్యక్షుడిని, ప్రతి ఒక్క మండల కోఆర్డినేటర్ని, ప్రతి ఒక్క మండలానికి వెళ్తున్నటువంటి చీఫ్ గెస్టులను కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేస్తూ మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. మరి మనందరం కూడా సమిష్టిగా ఈ యొక్క యోగా దివస్ 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందామని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ నమస్కారం మీ అందరికీ.